సమయం యొక్క హెచ్చరికను వింటూ సర్వ విఘ్నాలకు అతీతము అశరీరి ఆత్మాభిమాని స్థితి. దాదీజీ అనేవారు, నాకు ప్రతి గడియ సమయం యొక్క హెచ్చరికలు వినబడుతూ ఉంటాయి. ఇప్పుడు ఏదైతే సమయం నడుస్తూ ఉందో ఇది మనకు అంతిమ గడియల యొక్క వార్నింగ్ని ఇస్తూ ఉంది. సూక్ష్మంగా పదే పదే ఇవే వైబ్రేషన్స్ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇది ఇంకా అంతిమ జన్మ. ఈ పాత శరీరము, పాత ప్రపంచం కూడా ఇంకెంతకాలము? అందుకే నేను సైలెన్స్ శక్తితో దేహ బాణాన్ని మరిచిపోయేటువంటి అభ్యాసమును చేస్తున్నాను. ఇప్పుడు మనమందరము అంతర్ముఖులుగా అయి డెడ్ సైలెన్స్లో ఉండేటువంటి విశేషమైన అటెన్షన్ను ఇవ్వాలి. దీనితో స్వయం యొక్క స్థితిలో, సంఘటనలో మరియు యజ్ఞంలో ఏవైతే చిన్న పెద్ద విఘ్నాలు కలుగుతూ ఉంటాయో, వాతావరణం ఏర్పడుతూ ఉంటుందో అది కూడా సమాప్తమవుతుంది.